హలో అందరికీ, welcome to Uma Harsha Vizag. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. మేము కూడా చాలా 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 బాగున్నామండి. మీకు చెప్పాను ఆల్రెడీ నేను మా ఇంట్లో త్రిమూర్తుల పూజ చేశామని. సో ఒక్కసారి అలాగా ఏ విధంగా మా ఇంట్లో పూజ జరిగిందో చూపించేస్తానండి, వచ్చి చూసేద్దాం రండి. ఇదిగోండి వీడియో మా ఆయన షూట్ చేసేస్తున్నారు ఇక్కడ. ఇదంతా మా హాల్ అండి. సో డైలీ మేము లైవ్ ఇక్కడ కూర్చొనే చేస్తాము, ఆ దివాన్ మీదే కూర్చొని చేస్తాము. సో అలా ముందుకు వచ్చేసేయండి. మా ఆయన గారు మొత్తం నాకు తెలిసి ఇల్లు అంటే బయట గుమ్మం నుంచి అలా షూట్ చేసుకుంటూ వచ్చినట్టున్నారు. నేనైతే నా పూజకు సంబంధించి సామాన్లు సర్దుకునే హడావిడిలో ఉన్నాను. ఇదిగోండి రానే వచ్చేసాం బెడ్రూమ్లోకి. సో మా బెడ్రూమ్లో చూడండి, ఇదేంటా పెద్దది బెడ్షీట్ కప్పేసి ఉంది అనుకుంటున్నారా? అదంతా కిరాణా సామాన్లు అండి. యాక్చువల్గా దేవుడి మూల ఉంచుతాము. సో దేవుడి మూల కొంచెం ఇంకా ఫ్రీగా స్పేషియస్గా ఉండాలని తీసుకొచ్చి బెడ్రూమ్లో పెట్టేసాము. మా పాప అండి, అదిగోండి ఆ బెడ్ పైన మా బాబు గారు మా మామయ్య గారు సీరియస్గా బిజీగా ఎవరు ఫోనుల్లో బిజీగా ఉన్నారండి. ఏదో త్రిమూర్తుల పూజా విధానం ఎలాగుంటుందో ఏటో అన్నట్టు చూసేస్తున్నారు. వాళ్ళు చూస్తుందేమో నాకు తెలియదు కానీ మొత్తానికి చాలా బిజీగా ఉన్నారు. సో రండి అలా మా కిచెన్లోకి వచ్చేద్దామండి. సో చూసేసేయండి, ఇదే మా చిన్ని అందమైన కిచెన్. ఇక్కడే మేము అన్ని రకాల వంటలన్నీ చేసుకుంటూ ఉంటామండి. అండ్ మా కిచెన్కి ఆనుకునే ఉంటుందండి దేవుడి మూల. సో ఇదిగోండి ఫ్యాన్ పెట్టారేంటి అనుకుంటున్నారా అండి? మరి గాలి లోపల ఆడటం లేదు. బయట అయితే వాతావరణం చల్లగానే ఉంది, కానీ లోపల మాత్రం చాలా వేడిగా ఉందండి. అందుకనే దీపం ఇంకా పెట్టలేదు కాబట్టి సో అలాగా ఫ్యాన్. ఇదేంటని చూస్తున్నారా అండి? స్వామివారి నైవేద్యం అండి, వడపప్పు అండ్ చలివిడి ముద్ద బెల్లంతో చేసింది. అలాగే పత్తుర్లు అండి, దేవుడికి బిల్వపత్రం ఎక్కిస్తారు కదా, సో అది. ప్రస్తుతం అయితే నేను ఇంకా అలాగా అలంకరణలోనే ఉన్నానండి. ఎందుకంటే నేను మొత్తం 3 మేళాలు ఒకేసారి ఇస్తున్నానండి. నేను లాస్ట్ ఇయర్ కూడా మొదలు పెట్టినప్పుడు పూజ 3 మేళాలు ఇచ్చానండి. అదేవిధంగా ఈ ఇయర్ కూడా దేవుడు అన్ని విధాలుగా నాకు సహకరించారు కాబట్టి మళ్ళీ ఆ 3 మేళాలే నేను చేద్దామని అనుకున్నానండి. సో 3 మేళాలు కాబట్టి మొత్తం 9 కొబ్బరికాయలు, 9 కలసాలు, అదేవిధంగా 9 దీపాలు, నెక్స్ట్ 9 గంజాయి చిలుములు, సో అన్నీ 9 9 పెట్టాలండి. సో అందుకనే మొత్తం అన్నిటికీ కొంచెం టైం పడుతుంది కాబట్టి వేచి ఉండండి. ఏ విధంగా మేము పూజా విధానం చేసుకున్నామో మీరు కూడా చూసేద్దరు మాతో పాటు. సో అందుకనే నేను ఈ పూజ మేము పెట్టుకున్నాం కాబట్టి లైవ్ చేయలేకపోయానండి ఈరోజు. ఇదిగోండి, సో మా పూజ అలంకరణ అయితే అయిపోయింది. మా ఆయన గారు ఆయన యథావిధిగా ఎలాగైతే దీపం పెట్టుకుంటారో దేవుడి మూల అట్లనే ఆయన దీపం పెట్టేసుకున్నారండి. అదిగోండి ఆ వినాయకుడికి అదేవిధంగా శివుడికి దీపం పెట్టేసుకున్నారు. నేనైతే ప్రస్తుతం ఇంకా త్రిమూర్తుల పూజలకి ఇంకా నేను దీపం పెట్టలేదండి. ఎందుకంటే మొత్తం అంతా అలంకరణ కంప్లీట్ అవ్వాలి ఇటువైపు. సో సంధ్య సాయంత్రం అయిపోయింది కాబట్టి మరి అక్కడ దీపం పెట్టేయాలి కదండి, అందుకని పెట్టేశారు ఆయన. మా మామయ్య గారు చూస్తున్నారండి ఇప్పుడు ఈ వీడియో షూటు. సో సడన్గా వచ్చి ఉమా అని అనగానే చూశానండి, అందుకే చిన్న స్మైల్ వచ్చేసింది నా ఫేస్లోని. సో మొత్తం అయితే అలంకరణ అనేది అయిపోయిందండి. దీపాలు అనేది అన్నీ పేర్చేశాను నేను.
సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పత్రాలు ఇవన్నీ కలిపి నేను మా ఆయన కలిసి మొత్తం అలంకరణ చేసేసామండి. ఇంకా మా అత్తగారికి ఇచ్చేసానండి. అత్తయ్య కొంచెం అక్షింతలకి ఏదైతే బంతిపూలు ఉన్నాయి రేకులు తీసి ఉంచండి అత్తయ్య, ఈలోపు పూజా విధానం మొదలెడదామని చెప్పేసి అన్నాను. నన్ను అంటారండి మ్యాచింగ్స్ వేస్తారు ఏంటో రకరకాల డిఫరెంట్ జ్యువెలరీ షాప్ ఉందా అని. కానే కాదండి, అసలు మా అత్తగారి దగ్గరే నేను ఇవన్నీ నేర్చుకున్నానండి. ఆవిడని మించి మ్యాచింగ్స్ అనేది నాకు తెలిసి మా ఫ్యామిలీలో ఇంకెవ్వరూ చెయ్యమండి. ఈవెన్ మాకు రాదు కూడాని. సో మేము కాస్త కోస్తో ఈ శారీస్తోని మ్యాచింగ్స్ నేర్చుకున్నాము అంటే కేవలం మా అత్తగారి వల్లే. ఇదిగోండి మా ఆయన అయితే తను మనస్ఫూర్తిగా తను నిత్య దీపం ఎలాగైతే పెట్టుకుంటారో అలాగ ఆయన దండం పెట్టేసుకుంటున్నారు. వచ్చేసేయండి. మొత్తానికి ఆ త్రిమూర్తుల స్వాముల వారికి నేను దీపాలు వెలిగించేశానండి. చూడండి ఆ దీపాలు అలా వెలుగుతూ ఉంటే ఎంత డివోషనల్ ఫీల్ వస్తుంది కదండి. సో అది కానీ మా ఆయన గారు ఇక్కడ కూర్చొని ఆయనే కథ చదవబోతున్నారండి ఈరోజు. లాస్ట్ ఇయర్ కూడా ఆయనే చదివారు. సో ఈ ఇయర్ కూడా నేను ఆయనకే చదవమన్నాను. అండ్ చూసుకున్నట్లయితే నేను ఇప్పుడు నా తలపైన కనిపిస్తుంది కదండి రెడ్ రోజ్ అండ్ కనకంబరాలు. అండ్ మా అత్తగారి తల మీద రెడ్ రోజ్ కనకంబరాలు. అది మా చెట్టుకేనండి, మా ఇంట్లోని కనకంబరాల మొక్కలు అనేది నేను పెంచాను. అదేవిధంగా గులాబీ మొక్కలు కూడా. సో స్వామి వారికి పెట్టిన తర్వాత మిగిలిన పువ్వులు నేను మా అత్తగారు పెట్టుకున్నామండి. సో చూడండి మొత్తం పత్రులతో అయితే నేను అలంకరించాను. పూజా విధానం మొదలవుతుందనగా పిల్లల్ని కూడా మేము ఇన్వైట్ చేసేసామండి. అప్పటి వరకు వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. సో మా బాబుగాడైతే ఎంత బుజ్జిగా చక్కగా పంచె కట్టుకున్నాడండి. అబ్బా నాకు నిజంగా వాడు అలా పంచిలోని బుజ్జి బుజ్జిగా కనిపిస్తుంటే చాలా సంతోషం వేసిందండి. కాకపోతే ఉక్కపోస్తుందని వాళ్ళ కోసమే ఫ్యాన్ కొంచెం స్లోలో పెట్టి ఉంచామండి. వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకూడదు కదా. సో పూజా విధానాలు పిల్లలకి ఎంత ఇంపార్టెంటో తెలియజేయడం అనేది మీ అందరికీ నేను నాగుల చవితి రోజు కూడా చెప్పానండి. మనం పెద్ద పెద్ద తీర్థయాత్రలు గట్రా వెళ్ళేటప్పుడు వాళ్ళని తీసుకెళ్ళలేని పక్షాన ఇలాగా ఇంట్లో చేసుకునే వ్రతాలు, నోములు, పూజలు ఏవైతే ఉన్నాయో దయచేసి మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, పిల్లల్ని అక్కడ ఎంగేజ్ అయ్యేలా చూసుకోండి. సో అక్కడ చూడండి వాడు ఎలా చూస్తున్నాడో, వాళ్ళ నాన్నగారు చదువుతున్న కథ తనకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలీదు. ఈ రోజుల్లో పిల్లలకి నార్మల్ తెలుగులో చెప్తేనే అర్థం కాదండి. అలాంటి సంస్కృతంలో ఉన్న తెలుగు వాడికి అర్థమవుతుందో లేదో వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి నాకు అర్థమవుతుంది. సో తర్వాత అయితే నేను వాడికి క్లియర్ కట్గా మొత్తం కథ అంతా వివరించానండి. ఆ కథలో ఉన్న గొప్పతనం ఏంటి, ఆ కథలో ఉన్న మహిమలు ఏంటి అన్నీ నేను తెలియజేశానండి. సో మేమైతే ఇది రెండోసారి త్రిమూర్తుల పూజ జరుపుకుంటున్నామండి. మొదటిదైతే మేము పాత ఏదైతే ఇంట్లో ఉండేవాళ్ళం అక్కడ చేసుకున్నాము. ఇది ఈ ఇంట్లో ఇదే ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకోవడం అండి. నాకు ఈ ఇంట్లో పూజా గది అయితే చాలా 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 ఇష్టం అండి. మా ఆయన గారికి అయితే ఇంకా ఇష్టం. సో అందుకని నిత్య దీపం అనేది యజమాని చేతే వెలిగించాలని అంటారు కదండి, అందుకనే మా ఆయన గారి చేతే మొదలెట్టించేశానండి. ఇదిగోండి నేను మా అత్తగారు పిల్లలు ప్రశాంతంగా దేవుడి పూజలో నిమగ్నమై ఉన్నామండి. ఆ త్రిమూర్తుల పూజ అలా కథ వింటూ ఉంటే వస్తున్న నాకైతే మీరు నమ్మరండి, నేను నిజంగా నిజం చెప్తున్నాను. ఏదైతే మనకి ఆ బ్రాహ్మణుడి కథ అయితే ఉందో ఒక్కసారిగా ఆయన ఐశ్వర్యవంతుడైపోతాడో ఆ కథ త్రిమూర్తుల పూజ తెలిసిన వారికైతే తెలుసుంటుందండి. అదే మొదటి కథ. సో నాకు అది వింటూ ఉంటే కళ్ళల్లో కన్నీళ్ళు తిరిగేసేయండి. ఏదో దేవుడు క్లియర్గా నాకు అది కళ్ళ ఎదురుగుండా కళ్ళకి ఎదురుగుండా కట్టినట్టు చూపిస్తున్నారేమో అన్నట్టు నాకు ఫీల్ వచ్చిందండి. నిజంగా నేను ఇది నిజం చెప్తున్నాను. ఆ టైంలో అయితే నాకు అంత వైబ్స్ వచ్చాయండి ఆ కథ వింటూ ఉంటే. అలాగని ఎప్పుడు వినలేదని కాదు, విన్న కథే. కానీ అది మరలా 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 వింటుంటే ఎంత వినసొంపుగా ఉంటుందంటే త్రిమూర్తుల కథా విధానం నిజంగా అండి. సో చూస్తున్న వ్యూయర్స్ అందరికీ కూడా చెప్తానండి, వీలైతే మీ ఇంట్లోని ఈ త్రిమూర్తుల పూజ చేసుకోండి. చేసుకోకపోయినా పర్వాలేదండి, ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కథ వినండి. ఆ కథ విన్నా కూడా చాలండి, జన్మ ధన్యమైపోతుంది. వింటే విన్నారండి, కథ విన్న తర్వాత ప్రసాదం తీసుకోకుండా మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే అది కూడా ఈ త్రిమూర్తుల కథలో ఉంటుందండి. ఎవరైతే మనస్ఫూర్తిగా ఆ దేవుని యొక్క మహిమలు కథపరంగా వింటారో వాళ్ళు తప్పకుండా ప్రసాదం నైవేద్యంగా స్వీకరించి వెళ్ళాలండి. సో మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో చూడండి, ఇక్కడ ఏదైతే నేను పెట్టానో 9 కొబ్బరికాయలు, మరి అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కొట్టేసేయాలి కదండి. సో మొత్తం అంతా కొబ్బరికాయలు అన్నీ కొట్టేసి అలా దేవుడికి సమర్పించేశామండి. మీకు నిజంగా ఒక విషయం చెప్తానండి. నేనైతే బజార్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏదైతే కొబ్బరికాయలు అయితే కొనేసానండి, కానీ వినాయకుడికి కొనడం నేను మర్చిపోయానండి. మీరు నమ్ముతారో నమ్మరో, నిజంగా నాకు తీరా సర్దుతున్నప్పుడు గుర్తొచ్చి చాలా బాధపడ్డానండి. ఆ టైంలో వెళ్ళలేను, ఉండలేను, ఎవరికైనా చెప్తే ఏమంటారో అని అదొక భయం లోపల. కానీ ఆ గణపతి నిజంగా మా ఇంటికి వచ్చారండి. మా మామయ్య గారు వాళ్ళ ఫ్రెండు ఎవరైతే ఉన్నారో ఆయన కొబ్బరికాయ అరటిపళ్ళు పట్టుకొని వచ్చారండి. అదేవిధంగా మా ఇంటిగల ఆవిడ కూడా కొబ్బరికాయ అరటిపళ్ళు ఇచ్చారండి దేవుడికి నైవేద్యం పెట్టమని. చూసారా, ఒక కాయ కూడా లేదే అని బాధపడుతున్న నాకు ఆ వినాయకుడు 2 కొబ్బరికాయలు తీసుకొచ్చి ఇచ్చారండి. ఇది కదండి దేవుడి మహిమ అంటే. ఏమంటారు? మీకు ఇంకొక విషయం చెప్పమంటారా? ఇలాగ మా పూజ కంప్లీట్ అయ్యిందో లేదో అండి, బయట చిన్న చిరు చిరు జల్లులతో వర్షం కురుస్తుందండి. నిజంగా త్రిమూర్తులు మాకు ఆశీర్వదించారని ఆనందం కలిగిందండి. ఇదిగోండి మా పూజ అయితే అయిపోయింది. మా అత్తగారేమో బొగ్గులు కాలుస్తున్నారండి. ధూపం ఇవ్వాలి కదండి మరి త్రిమూర్తులకి. మా మామయ్య గారు ఏదైతే వీడియో షూట్ చేస్తున్నారో చూడండి, ఒక్కసారి చూడండి. వీళ్ళు పూజ అయిపోయింది కదా అని అమ్మయ్య అనుకుని ఒక్కొక్కరు రేపే ఎగ్జామ్ ఉంది, ఫైనల్ ఎగ్జామ్స్ మేము ప్రిపేర్ అవ్వాలన్నట్టు మా మామయ్య గారు ఫ్రెండు, మా బాబు, మా పాప పిచ్చ బిజీగా ఉన్నారండి ఎవరి ఫోనుల్లో వాళ్ళు. ఇంకేముందండి, కొబ్బరికాయలు అన్నీ కొట్టేసుకున్నాము ఒకటొకటిగా. ఆ వినాయకుడికి కూడా మేము సమర్పించేసుకున్నాము. క్షమాపణ కూడా అడిగానండి వినాయకుడికి నేను. కానీ ఆయన నన్ను నిజంగానే క్షమించేశారు అనుకుంటా, అందుకని 2 కొబ్బరికాయలు తీసుకొచ్చేశారు. సో మా ఇంట్లోని ఈ పూజా విధానం చాలా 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 భక్తి పారవస్యంతో మేము మునిగి తేలేమండి ఆ రోజు మాత్రం. నేను ఏదైతే అలంకరించుకున్నానో నాకు నేను, ఇదిగోండి మా మామయ్య గారు ఒక్కసారి చూపిద్దంటే, మామయ్య గారు ఉండండి నేను ఇంకా పూర్తిగా సర్దుకోలేదండి, మీరు ఇంకా వీడియోలు గట్రా అలా తీసేయకండి అని నేను నవ్వుతున్నానండి. సో ఆయన పర్వాలేదమ్మా, ఎలాగున్నా కూడా మనం ఎలాగున్నామో అలాగే కనిపించాలి అని చెప్పేసి మా మామయ్య గారు అంటూ ఉంటే చాలా నవ్వొచ్చిందండి నాకు. సో ఇంకేముందండి, ఒక్కసారి మా దేవుడి మూల మీకు అలా చూపించేస్తానండి. చూడండి నేను చేసిన అలంకరణ మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో పెట్టండి. సో మీరు కూడా ఏ విధంగా పూజా విధానం చేసుకుంటారో ఒక్కసారి నాకు తెలియజేయండి. ఏమంటారు, అంతేనా? సో ఇదిగోండి, మా ఇంటికి వచ్చారు కదా మా మామయ్య గారు ఫ్రెండ్, కొబ్బరికాయలు తీసుకొచ్చారు అన్నాను. ఆయనేనండి మా రవి మామయ్య గారు. సో మా మామయ్య గారి చిన్ననాటి స్నేహితుడండి ఆయన. సో ఆయన అండర్లోనే నేను బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్లో నేను వర్క్ చేస్తున్నానండి. మీకు చెప్పే ఉంటాను లైవ్లో, నేను రియల్ ఎస్టేట్లో కూడా నేను ఒక మెంబర్ అని చెప్పేసి. సో వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. సో అందుకని ఎప్పుడు ప్రతి మా కుటుంబంలో చేసుకునే పండగలకైనా దేనికైనా ఆయన హాజరవుతారు. ఇదిగోండి, ఒక్కసారి వాళ్ళ లుక్స్ కూడా మీకు చూపించేస్తాను. మా మామయ్య గారు చూసారండి ఎలా కుర్తా పైజామా వేసుకొని రెడీ అయిపోయారు. ఇప్పుడు పిల్లల టర్న్ అండి. సో వాళ్ళు ఫోన్ ఆపేసి రెండమ్మా ఇంకా దండం పెట్టుకోండి, ఆశీర్వాదాలు తీసుకోండి, ప్రసాదాలు కూడా తీసుకోండి అని చెప్పాను. సో మా పిల్లలు ఇద్దరు చూసారండి మా బాబుగాడు. సో పంచికట్టు ఫుల్గా ఎందుకు తీయలేదా అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. మా బుజ్జమ్మ అయితే చాలా ట్రెడిషనల్గా అనిపించింది నాకు. సో మా అత్తగారు ఇంకా మా ఇద్దరు పిల్లలు వాళ్ళ దేవుడికి దండం పెట్టుకోవడం కూడా అయిపోయింది. మా బాబుగాడు అక్షింతలు వేయినా అమ్మ అని అడుగుతున్నాడు. సో నేను చెప్పేశాను, వేసేనా అన్న, దేవుడికి పిల్లలు అక్షింతలు వెయ్యాలా అండి, వాళ్ళే దేవుళ్ళు. ఏమంటారు? సో వాళ్ళు దండం పెట్టుకుంటే దేవుడు సాక్షాత్ దర్శనం ఇస్తారని నేను గట్టిగా నమ్ముతానండి. చూసేసేయండి. సో ఇప్పుడు మా పిల్లలిద్దరు మనస్ఫూర్తిగా దేవుడికి ఏం దండం పెట్టేసుకున్నారో తెలియదు. సో ఇంతలోనే బొగ్గులు పూర్తిగా కాలే కాలినాయండి. ఇదిగోండి మా అత్తగారు అయితే ఈ ఏదైతే కూజాలో ఉందో అందులో వేసేస్తున్నారు. ఇంకేముందండి. సో మొత్తానికి త్రిమూర్తుల పూజ జరిగినప్పుడు ధూపం అనేది ఇంట్లో వేయకపోతే ఎలా అండి? ఏమంటారు? మీరు నాతో ఏకీభవిస్తారా? సో రండి చూసేద్దాం. సో సాంబ్రాణి అనేది తీసుకొచ్చి ముందుగానే ఉంచేసానండి. సో ఈ ధూపం ఏదైతే ఉందో మా అత్తగారు నాకు అందించారు. మా అత్తగారు నిజంగా అండి ప్రతి పూజలో కానీ ప్రతి కార్యక్రమంలో కానీ మా అత్తగారికి నేను సపోర్ట్ చేస్తానో మా అత్తగారు నాకు సపోర్ట్ చేస్తారో నాకు ఒక్కొక్కసారి నిజంగానే అర్థం కాదండి. అంత సపోర్టివ్ అండి మా అత్తగారు, మా మామయ్య గారు. వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఏమమ్మా ఊదే వచ్చు కదా అలాగా చేతితో ఇస్తుంటున్నా అంటే, అలా ఎలా ఊదేస్తాను మామయ్య గారు. సో అందుకని ఒక చిన్న ప్లాస్టిక్ ఏదైతే మూత ఉంటుందో దాంతో ఇంకా ఊదుతున్నానండి. మొత్తం మరి బాగా దుని అనేది వెలగాలి కదండి. సో అందుకనే మొత్తం దేవుడి మూల ముందుగా నేను ఇచ్చేసానండి ధూపాన్ని. ఇచ్చిన తర్వాత మొత్తం ఇల్లంతా ధూపం అనేది సమర్పించేశాను. సో మా పూజ అయితే త్రిమూర్తుల పూజ చాలా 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 చక్కగా జరిగిందండి. అదేవిధంగా ఏవైతే ఈ దేవుడి మూల మేము సమర్పించిన నైవేద్యాలు ఉన్నాయో ఈ త్రిమూర్తుల పూజకైతేనండి తమలపాకు అంటే ఆకు చెక్క అనేది మెయిన్ ముఖ్యంగా ఉన్న ప్రసాదం అండి. ఆ తర్వాతే వడపప్పు అయినా చలివిడైనా. సో తమలపాకు అండ్ చెక్క ఏదైతే ఉంటుందో ఆకు చెక్క అనేది ప్రసాదం స్వీకరించకుండా ఎప్పుడు వెళ్ళకూడదండి. సో ఇది మాత్రం నేను అందరికీ తెలిసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఒక్కసారి చెప్పేస్తున్నానండి. త్రిమూర్తుల పూజ విధానంకి ప్రత్యేకించి నైవేద్యాలు ఏమీ అవసరం లేదండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పూజ. నేను 3 మేళాలు ఇచ్చాను కాబట్టి ఇన్ని కొబ్బరికాయలు ఉన్నాయండి. చాలామంది ఒక మేళ, 2 మేళాలు, 3 మేళాలు అలా ఇచ్చుకుంటారు. సో చూసేసేయండి. సో మీ అందరూ ఇంతలా వాచ్ చేసినందుకు చాలా చాలా thanks. Bye, have a great day.